Now I request Engineer I. Ganapathi Reddy, Engineer in Chief, R&B Department, to address the gathering.
వేదికను అలంకరించిన ఈనాటి ముఖ్య అతిథి గౌరవ మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఈనాడు ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న సుబ్బయ్య గారు, రమణ నాయక్ గారు, ప్రొఫెసర్ డిఎన్ రెడ్డి గారు, ఈఎన్సి మధుసూదన్ రెడ్డి గారు, దేశపాండే గారు, మిగతా ఇద్దరు పెద్దలు అండ్ ఇక్కడ ఆసీనులై ఉన్న ఇంజనీర్లందరికీ నమస్కారం. నవాజ్ అలీ జంగ్ బహదూర్ ఒక ప్రఖ్యాత ఇంజనీరు. వారి జన్మదిన సందర్భంగా మన తెలంగాణ ఇంజనీర్స్ డేని జరుపుకుంటున్నాము. ఇది 11th engineers day. ఈ సందర్భంగా మనము మన తెలంగాణ డెవలప్మెంట్కి ఆర్ ఇంజనీరింగ్ కమ్యూనిటీకి బాగా సర్వీసెస్ చేసిన కొంతమంది నిష్ణాతులైన ఇంజనీర్లని మనము సన్మానించుకుంటున్నాము. అందులో భాగంగా ఈరోజు అలాంటి నలుగురు ఇంజనీర్లని వారి వారి ఫీల్డ్స్లో వాళ్ళు చేసిన సేవలకు గుర్తింపుగా లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డ్స్తో సత్కరించుకుంటున్నాము.